Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో అనంతపురం టొమాటో మార్కెట్కి వచ్చేసి ప్రజెంట్ దాదాపుగా చాలా అంటే చాలా తక్కువ స్టాకే వస్తుంది అని చెప్పొచ్చు. పదహైదు నుంచి ఇరవయో తేదీ లోపల కొంచెం స్టాక్ పెరిగే అవకాశం ఉంది అనేసి ఫార్మర్స్ అండ్ అలాగే టమోటా మండీ ఓనర్స్ కూడా చెప్తున్నారు. బట్ ఇప్పటి ఈ రోజు అయితే డేటు పన్నెండవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ పెద్ద డిఫరెన్స్ అయితే లేదండి. సో ఈ రోజుకైతే ఇక ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి టోటల్ టమాటా స్టాకు ఐదు వేల ఎనిమిది వందల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. Five thousand eight hundred plus boxes వచ్చిందనమాట. సో దాదాపు తక్కువ స్టాకే అని చెప్పొచ్చు. ఇక పదహైదో తేదీకి ఎన్ని రోజులు ఉందండి? Three days. And పెద్దగా అయితే పెరగలేదు అని చెప్పొచ్చు. అండ్ స్టాక్ పెరిగితే కనుక కంపల్సరీ బయర్స్ వచ్చేసి చాలా అంటే చాలా మంచిగా లోడింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. బట్ స్టాక్ లేదు ఇక్కడ వచ్చేసి. సో ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. మీకైతే ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రైతన్నలకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏమి అంటే గనక, సో టమోటాలు వచ్చేసి చాలా మంచిగా గ్రేడింగ్ చేసుకురండి, క్వాలిటీ వైడ్ డివైడ్ చేసుకొని తీసుకురండి. మచ్చలు ఉన్నవి కూడా తీసుకురావచ్చు, అవి కూడా వెళ్తున్నాయి. బట్ చాలా ఎక్కువ మచ్చలు ఉన్నవి సపరేటు అండ్ ఒకటి రెండు మచ్చలు ఉన్నటివి సపరేటు అండ్ గోళీలు సపరేటు, పలుగ్గాయి అంటే హాఫ్ కలర్ టమోటాలు సపరేటు. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక క్వాలిటీ వైడ్ టమోటాలు తెచ్చారంటే కనుక టాప్ క్వాలిటీకి టాప్ రేట్ వెళ్తుందండి, సెకండ్ క్వాలిటీకి సెకండ్ క్వాలిటీ ప్రైజెస్ వెళ్తాయి అనమాట. సో ఈ విధంగా ఉంటాయి అనంతపురం టొమాటో మార్కెట్లో present prices. So okay friends, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video. Please support my channel, keep watching. Thank you.